ఈశ్వర్, అక్కడ నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారా? నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? పెళ్లి చేసుకోరా అంటే కన్నీళ్లు పెట్టుకుంటున్నాడే. స్వామి, నువ్వే ఎలాగైనా ఈ పెళ్లిని
ఆపాలి.
ఏంట్రా నువ్వనేది?
అదేనమ్మా దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఈ విషయంలోనైనా ధైర్యంగా ఓ నిర్ణయం తీసుకోమ్మా. ఈ పెళ్లి జరగకూడదని గట్టిగా అరిచి చెప్పమ్మా ప్లీజ్.
మీ నాన్న దగ్గర నేను నోరు విప్పిందే లేదు, ఇంకా గట్టిగా ఎలా చెప్పగలనరా? ఇదంతా మీ మేనత్త వల్లే వచ్చింది. చదువు పూర్తయిన తర్వాత నీ మనసు మారుతుందేమోనని తొందర తొందరగా ముహూర్తాలు పెట్టించారు. చెల్లెల మీదున్న ప్రేమతో మీ నాన్న కూడా మాటిచ్చేశారు.
ఆయన మాట ఇచ్చారని నేను బలబల తన చెల్లెలు కూతురు కట్టబెట్టాలనుకుంటే పశువులు గానే పంపడొచ్చుగా. ఇంజనీరింగ్ ఎందుకు చదివించడం? పల్లెటూరు వైద్యులు కట్టబెట్టానుక.
గట్టిగా మాట్లాడకురా, ఆయన వింటే చంపేస్తారు.
నీకు భయంగా ఉంటే నేను చెప్తాను, వదిలేయ్.
రే, ఇప్పుడు గనుక నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఊళ్ళో వాళ్ళందరూ తప్పుగా మాట్లాడతారా?
ఊళ్ళో వాళ్ళు మంచిగా మాట్లాడితే చాలు, నా జీవితం ఏమైపోయినా పర్వాలేదా? ఇంతవరకు ఆయన ఎదిరించి మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడతాను. మొహం మీదే చేసుకోనని చెప్పేస్తాను.
ఆయన వస్తున్నట్టున్నారేం మాట్లాడకురా.
నువ్వు నేను చెప్తాను.
రమ్మంటున్నానా? రెడీ ఏనా?
రెడీ నానా?
ఎందుకలా ఏడుస్తున్నారు? వాడేమన్నా మిలిటరీలోకి వెళ్తున్నాడా? 2 ఏళ్ళ కదా చదువు, చిటికేసులోగా అయిపోద్ది. తర్వాత ఇక్కడికి వచ్చేస్తాడు కదా. సరే, తాళి కట్టిన వెంటనే వీళ్ళిద్దరిని విడదీయడం పాపమే అనుకోండి, కానీ వాడు చదువు కదా ముఖ్యం. నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా చదువు పూర్తి చేయి, అప్పుడే నేనంటే ఏమిటో అర్థం అవుద్ది. అదే ఫోటో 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 తీయండి.
ఈశ్వర్,
ఇదిగో నీ పెళ్ళాం ఫోటో, సిగ్గుపడకుండా చూసుకుంటూ ఉండు. ఏయ్, బాగా చదువుకోవాలి, చక్కగా చదువు పూర్తి చేసి రావాలి, అర్థమైందా?
Hi Govind. Hi Malu.
Hi Malu.
ఏంట్రా మీరు ఉద్యోగం దొరికిన తర్వాత కూడా చదువుకుంటున్నారు?
ఉద్యోగాలు దొరికిన డ్రాయింగ్ షీట్ ఇవ్వకపోతే ఆయన సర్టిఫికేట్ ఇవ్వరు.
Hi love birds. ఏంటిది
శుభలేఖ.
ఉదయం ల్యాబ్లో లవ్ చేయడం మొదలుపెట్టి సాయంత్రం మెస్లో వదిలేసే అబ్బాయిలు ఉన్న ఈ రోజుల్లో you are great రా. శివశంకర్, ఇంకో పేరుందా నీకు?
రే కింద చూడరా, ఫారెన్ పెళ్లి కొడుకు.
మరి వీడు?
మరి వీడు?
Only lover.
ఎప్పుడైనా ఇండియా వస్తే వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి మనిషి ఉండద్దు.
Oh yeah,
అవును, నువ్వు వీడి చుట్టూ తిరగడం నీకు కాబోయే మొగుడు తెలుసా?
I'm very open. I have a boyfriend అని చెప్పాను. నువ్వు అక్కడికి వచ్చినప్పుడు నా గర్ల్ ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్పాడు. <laughs> That's all. ప్రేమ వేరు, పెళ్లి వేరు.
ఆహాహా,
రెండింటిని మిక్స్ చేస్తే కన్ఫ్యూజనే. నేను చాలా క్లియర్.
హాయ్ ఈశ్వర్, ఎప్పుడొచ్చావు?
హాయ్ రా, ఇప్పుడే జస్ట్ now.
మీ నాన్న ఏమన్నారా?
మీ నాన్న ఏమన్నారా?
నథింగ్ రా, నా పేరుతో ఏదో కొనాలని సంతకం అడిగారు, పెట్టొచ్చాను అంతే.
ఈశ్వర్, మాలు గోవింద్కి చెయ్యిచ్చేసింది, ఫారిన్ అబ్బాయితో పెళ్ళట.
నిజంగానా? నాకు అప్పుడే తెలుసు. Malu, wish you happy married life.
Thanks రా. మీ ఐదుగురు ఎప్పుడు చేసుకుంటారు?
సింపుల్ గా నీలాగా చేసుకో, ఐదుగురు ఒకేసారి చేసుకుంటాం. తోట తరణి చేత గ్రాండ్ గా సెట్ వేయించి చేసుకుంటాం.
కంగ్రాట్స్.
ఇంకొంచెం పైకి పైకి.
Check check check.
రే చలాకీగా పనిచేస్తూ ఉండరా, అప్పుడే ప్రియని లవ్ చేస్తుంది.
ఆవిడ నిజంగా లవ్ చేస్తుందా సీనియర్?
తప్పకుండా, sure.
Thank you senior.
బోండా దూరంగా తీసుకెళ్ళి చెక్ చేయరా.
5 స్టార్ సీనియర్స్ కి ఒకే కంపెనీలో జాబ్ దొరికినందుకు party. Hello mic testing, check check 1.
బాబు బాబు ఒక్క నిమిషం, ఫైనల్ ఇయర్ ఈశ్వర్ని కలవాలి.
మీరు?
అతను పెళ్లి చేసుకున్నాడే ఆ అమ్మాయికి మేం పిన్ని బాబాయ్లో అవుతాం.
ఏంటి, ఈశ్వర్ సీనియర్ కి పెళ్ళయిందా? ఏంటి చెవిలో పువ్వులు పెడుతున్నారా?
కొంచెం ఆగు, నాతో రావయ్యా. రా, డిక్కీ తెరవండి. చూసావా, ఇవి వాళ్ళ ఊరు నుంచి రావాల్సినవి. వాళ్ళు గ్రామంలో ఉండడం వల్ల వాళ్ళ తరఫున మేం తీసుకొచ్చాం.
Hello seniors and juniors, Eshwar senior కి పెళ్ళైపోయిందంట.
మన ఫ్రెండ్షిప్ కి అర్థం లేకుండా చేసావరా.
మా దగ్గర ఎందుకు దాచిపెట్టావరా?
పెళ్లి కాగానే కొందరు ఫ్రెండ్స్ మర్చిపోతారు, నువ్వు వాళ్ళలో ఒకటివయ్యావు.
అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా మాట్లాడకండి.
ఏం జరిగితే ఏంటి, మాకు చెప్పకుండా నువ్వు పెళ్లి చేసుకోవడం తప్పు.
దాన్ని ఇంతకాలం దాచిపెట్టడం అంతకన్నా పెద్ద తప్పు.
ఈ పెళ్లికి నువ్వెలా ఒప్పుకున్నావురా?
నాకే చెప్పలేదే. నన్ను బలిపశువు చేసి నా చేత తాళి కట్టించారు. నేను పెళ్లి గురించి ఎన్నో కలలు కన్నాను. నా ఆస్తులన్నీ పటాపంచలు చేశారు తెలుసా మీకు? ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు. అర్థం చేసుకోకపోతే మీ ఫ్రెండ్షిప్ వద్దు.
It's okay రా, it's okay, leave it. We cannot change it. Whatever happened is happened.
ఏంటి లీవ్ it? ఎంత పెద్ద విషయం దాచిపెట్టాడు. మనం ఇద్దరం కలిసే ఉండాలి, కలిసి ఏదైనా చేయాలనుకున్నాక వీడు మాత్రం వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చాడు.
జరిగిపోయిందిరా.
పైగా తప్పు ఒప్పుకోవడం లేదు. మీరు వాడికి సపోర్ట్ చేస్తున్నారు.
మనలో మనం గొడవ పడితే చాలా అసహ్యంగా ఉంటుందిరా.
Okay, I'm sorry, I'm sorry రా, నన్ను క్షమించండి.
కమాన్ ఈశ్వర్, వచ్చారా? Let's celebrate.